Priyanka Vadra తొట్టతొలిసారిగా పార్లమెంట్లోకి అడుగు పెట్టబోతా ఉన్నారు. రాహుల్ గాంధీ విడిచిపెట్టినటువంటి ఆ స్థానంలో మళ్ళీ ఆవిడ పోటీ చేసిన తర్వాత దాదాపుగా ఎంత లీడింగ్, మొత్తం ఓట్లు వచ్చేసి 4,61,566 ఓట్లు పడ్డాయి ఆవిడికి. అలాగే అక్కడ Communist Party of India CPI పార్టీకి సంబంధించి సత్యన్ మోకేరి ఆయన పోటీ చేశాడు. ఆయనకు వచ్చిన ఓట్లు ఎన్ని? 1,56,646. ఇక భారతీయ జనతా పార్టీ తరపున నవ్య హరిదాస్ పోటీ చేశారు. ఆవిడికి కేవలం 84,499 ఓట్లు వచ్చినాయి. ఒకసారి మీకు ఈ వయనాడులో ఉన్నటువంటి పాపులేషన్, రిలీజియస్ పాపులేషన్ చూపిస్తాను చూడండి. మామూలుగా 2011 లెక్కల ప్రకారం, అంటే ఇప్పుడు చాలా మారుంటుంది, బట్ 2011 లెక్కల ప్రకారం హిందువుల సంఖ్య దాదాపుగా 50%, అలాగే ముస్లింల సంఖ్య 28%, క్రిస్టియన్ల సంఖ్య 21%. సో ఎలా తీసుకున్నా కూడా 50% మంది హిందువులు ఉన్నారు కదా. వయనాడులో పాపులేషన్ అంతా 8 లక్షలు అనుకుంటా. వయనాడులో పాపులేషన్ చూద్దాం ఒకసారి. అంతే, 8 లక్షలు. సరే, ఒక 9-10 లక్షలు వేసుకున్నా కూడా 1 మిలియన్ మంది, అందులో 5 లక్షల మంది హిందువులు ఉంటారు కదా. కానీ ఎంతమంది ఓటు వేశారు అంటే 50%కి పడిపోయినా కూడా కేరళలో ఇప్పటికీ హిందువుల్లో ఐక్యత లేదు అనడానికి కారణం ఏంటి? ఇది మనం కూడా ఒక కేస్ స్టడీగా అబ్జర్వ్ చేయాలి. అక్కడ భారతీయ జనతా పార్టీ తరపున పోటీ చేస్తున్న నవ్య హరిదాస్కి 84,499 ఓట్లు, లక్ష ఓట్లు కూడా రాలే. ఇన్ని ఓట్ల చీలిక నడవకపోయినా కూడా సిపిఐ పార్టీకి 1,56,000 ఓట్లు వచ్చినాయి. ఓవరాల్గా ప్రియాంక వాద్రా గారు ముందుకు వెళ్ళబోతా ఉన్నారు. గెలుపు జెండా ఎగరవేసి తొట్ట తొలిసారి. మరి ఇక్కడ రాహుల్ గాంధీకి ఏ స్థాయిలో పోటీ ఇస్తారో చూడాలి, ఎందులో పోటీ ఇస్తారో చూడాలి. అట్లీస్ట్ రాహుల్ గాంధీని పక్కన పెట్టి ప్రియాంక వాద్రా ముందుకు వస్తే ఆవిడ వాక్చాతుర్యం ఏమన్నా పనికొస్తుందా అంటే చాలా సందర్భాల్లో రెండు రెండే, దొందు దొందే, పెద్దగా మ్యాటర్ ఏం లేదు. బట్ చూద్దాం. కానీ నాకు నచ్చంది ఏంటంటే ఎన్నాళ్ళు ఈ గాంధీ లేకపోతే తాతలు ముత్తాతల పేర్లు చెప్పుకొని గెలుస్తారు, అదొకటి. రెండు, అక్కడ యునైట్గా ఒక మతం ప్రాతిపదికన ఎన్నాళ్ళు కేరళలో రాజ్యాలు అనేవి నిలుస్తాయనేది కూడా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ టైం కేరళలో సిపిఐ పార్టీ అధికారంలో, సిపిఐ సిపిఎం పార్టీ అధికారంలోకి రావడం, కమ్యూనిస్ట్ పార్టీ అధికారంలోకి రావడం కష్టమే అవ్వచ్చు. ఎందుకంటే అక్కడున్న ముస్లిం ఓటు బ్యాంకు ఎవరిని డిసైడ్ చేస్తే వాళ్ళే అధికారంలోకి వస్తారు. సో ఇది వయనాడ్ రిపోర్టు. వయనాడులో ప్రియాంక వాద్రా గెలుపు డిక్లేర్ అయినట్టే.